హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నేను పిల్లల కోసం అనేసి Zudioలో షాపింగ్ అయితే చేశాను అనమాట. సో మాకు దగ్గరలోనే ఉంటుంది. సో అందులో ఆఫర్ పెడితే నేను పా పిల్లల కోసమే తీసుకున్నాను. అవి చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి కొంచెం లైట్ గ్రీన్ ఉంటుంది కదండి, ఆ కలర్ అనమాట. పాప కోసం అనేసి ఒక స్కర్ట్ అండ్ అది తీసుకున్నాను అనమాట. సో చాలా బాగా నచ్చేసింది నాకు. అండ్ ఏమంటారు, ఇందులో కూడా బ్లూ కలరు అలా కూడా ఇంకో ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే చాలా తక్కువ ఉన్నాయి ఆప్షన్స్లలో. అండ్ ఇది వచ్చేసి ఒక లైట్ పింక్ కలర్లో, ఇదేమో స్కర్ట్ లాగా కనిపిస్తుంది దూరం నుంచి చూస్తే, బట్ ఇది వచ్చేసి షార్ట్ అనమాట. సో ఇది కూడా నాకు దీనిపైన టాప్ అయితే స్లీవ్స్ లేవన్నమాట. సో హాఫ్ హ్యాండ్స్ ఉండి చాలా బాగా ఉంది డిజైన్ అంతా కూడాను. అందుకనేసి కొంచెం నేను టాప్ చూసే ఎక్కువ తీసుకున్నాను దీనికైతే. సో ఇవన్నీ కూడాను ఫోర్ హండ్రెడ్వి, సో టూ హండ్రెడ్కి అనమాట, ఆఫ్ రేట్కి వాళ్ళు ఇస్తున్నారు. సో అందుకనేసి Zudioకి అయితే వచ్చేసాము. అండ్ నేను ఇందులో ఓన్లీ పిల్లల బట్టలే చూపిస్తాను. ఒక పాప బాబు నాకు వాళ్ళ బట్టలే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఒక బ్లాక్ కలర్ స్కర్ట్, ఏమంటారు షార్ట్, అండ్ ఇది ఇలా ఉందన్నమాట కాలర్ నెక్తోన. సో ఇది కూడా నాకైతే ఫుల్గా నచ్చేసింది. పాప పిల్లలకి ఆడపిల్లల్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి అండ్ వెరైటీ వెరైటీగా కూడా ఉంటుంది. బాయ్స్కి అన్నీ ఒకే రకంగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇది వచ్చేసి బాబు కోసం టీషర్ట్. సో వాడికి బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, దగ్గరలో పార్కుకి అలా వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు అనేసి ఇది తీసుకున్నాను. ఊరికి వెళ్తే కూడా వేసుకుంటాడు అనేసి. సో చాలా బాగుంది ఇది. అండ్ ఇది కొంచెం మనకి ఏంటంటే ఇండియా జల్ ఇండియా జెండా ఎట్లుంటుందో అలా అనిపించింది అనమాట. సో షార్ట్ ఒకటి. సో బాబు వాటికి ఏంటంటే ఆఫర్ లేదండి. సో అందుకనేసి వాడికి ఎక్కువ ఏం తీసుకోలేదు, ఒక మూడు జతలేమో తీసుకున్నాను అంతే. అండ్ ఇది వచ్చేసి షార్ట్ అండ్ టీ షర్ట్, ఇవి కూడా బాగుంది, ఊరికి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు మంచిగా. అండ్ ఏంటంటే కొంచెం ఇవి త్వరగా కలర్ షేడ్ అవ్వవు అనమాట Zudioలోనివి బట్టలు. సో అందుకనేసి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు జెండా పండుగ ఎలాగో ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుంది కాబట్టి దానికోసం అనేసి పిల్లలిద్దరికీ సేమ్ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. వాళ్ళు వేసుకుంటారో వేసుకోరో తెలియదు, బట్ తీసుకున్నాను అనమాట వేద్దామనేసి. ఇంట్లో ఉన్నా కూడా వేసేద్దామనేసి తీసుకున్నాను. వాటికి వచ్చేసి ఆఫర్ ఉండే. అండ్ ఇది వచ్చేసి పాప కోసం ఆ జెండా టీషర్ట్ మీద వేసుకోవడానికి అనమాట.
షార్ట్. అండ్ ఇది వచ్చేసి బాబు కోసం షార్ట్ అనమాట, జెండా కలర్ డ్రెస్సెస్ మీద వేసుకోవడానికి. సో ఇన్ని బట్టలు అయితే పిల్లలవి నేను షాపింగ్ అయితే చేసేసాను. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఎవరన్నా ఇటు సైడు అల్వాల్ సైడ్ ఉన్నోళ్ళు ఎవరన్నా ఉంటే అల్వాల్లో ఒక జూడియో ఉంటుంది, స్టార్ జూడియో, అందులో ఆఫర్ పెట్టారనమాట. మీరు కావాలంటే పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి, నేను పాపకు బట్టలు వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. సో మీకు ఏ కలర్ బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ అండ్ లాస్ట్ వరకు వీడియో మొత్తం చూసినందుకు thank you so much. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye friends, bye bye.